Hi friends, welcome to my channel. Black silk థ్రెడ్తో గోల్డెన్ బీడ్స్తో మంచి డిజైనర్ నెక్లెస్ని తయారు చేసుకోండి ఎంతో ఈజీగా. ఎలిఫెంట్స్ డిజైన్తో ఎంతో అందంగా ఉంది నెక్లెస్. ఎంతో ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చండి. ముందుగా బ్లాక్ సిల్క్ థ్రెడ్ని తీసుకోవాలండి. ఇలా హండ్రెడ్ టైమ్స్ ఇలా నోట్స్కి చుట్టుకోవాలి. బ్లాక్ సిల్క్ థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్యాబ్రిక్ గ్లూని అతికించుకోవాలండి, దారానికి విడిపోకుండా ఉంటుంది. ఇలా హండ్రెడ్ టైమ్స్ తీసుకున్న దారాలని త్రీ త్రీ లైన్స్ తీసుకోవాలి. ఇలా ఆ త్రీ లైన్స్కి కలిపి నోట్స్కి ఒక పిన్ని పెట్టుకుంటే నీట్గా వస్తుందండి అల్లుకోవడం. జడ ఎలా అల్లుతామో అలా ఈ దారాలని త్రీ లేయర్స్ త్రీ టైమ్స్ ఉన్న దారాల లైన్లని ఇలా అల్లుకోవాలి. జడ అల్లిన మాదిరిగానే ఇలానే మొత్తం దారాలతో అల్లుకోవాలి. ఇలా చివరి వరకు దారాలని అల్లుకున్న తర్వాత ఇక్కడ చివరిలో ఉన్న దారాలని కట్ చేసుకోవాలి. ఇక్కడ చివరిలో ఫ్యాబ్రిక్ గ్లూని అతికించాలి, మళ్ళీ ఊడిపోకుండా ఉండేందుకు. ఇక్కడ దారాలకి ఫ్యాబ్రిక్ గ్లూని అతికించిన తర్వాత నల్ల బ్లాక్ థ్రెడ్ని తీసుకొని ఇలా ముడి వేసుకోవాలి. రెండు ఇలా చుట్టుకొని ముడి వేసుకోవాలి, రెండు మూడు ముళ్ళు. దారాన్ని కట్ చేసుకోవాలి.
ఇక్కడ చివర్లో పిన్ పెట్టిన దగ్గర కూడా ఇంతకుముందు మాదిరిగానే దారాన్ని అలా చుట్టుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి బ్లాక్ థ్రెడ్తో. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఫ్యాబ్రిక్ గ్లూని అతికించాలి దారానికి. ఫస్ట్ చేసుకున్న లైన్ సన్నగా ఉందని మరొక లైన్ని అటాచ్ చేశానండి. ఈ మరొక లైన్ ఏంటంటే సిక్స్టీ ఫైవ్ టైమ్స్ తీసుకున్నాను. సేమ్ అది ఎలా చేసుకున్నానో ఇది అలా చుట్టుకోవాలి, జడ జడ అల్లిన మాదిరిగా. ఈ దానికి ఆ థ్రెడ్ లైన్ని అటాచ్ చేయాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న థ్రెడ్ లైన్కి తర్వాత రెడీ చేసి పెట్టుకున్న థ్రెడ్ లైన్ని అటాచ్ చేయాలి ఫ్యాబ్రిక్ గ్లూతో. ఫ్యాబ్రిక్ గ్లూతో అతికించాలి ఆ థ్రెడ్ని ఈ థ్రెడ్ కలుపుకొని. అంటే సెకండ్ టైం అల్లుకున్న థ్రెడ్ సిక్స్టీ ఫైవ్ టైమ్స్ చుట్టుకొని ఆ త్రీ లైన్స్ థ్రెడ్ని జడలా అల్ జడ మాదిరిగా ఆ థ్రెడ్స్ని అల్లుకొని రెడీ చేశానండి. సెకండ్ లైన్ థ్రెడ్ అతికిస్తున్నాను చూడండి, ఆ థ్రెడ్. ఫస్ట్ లైన్ థ్రెడ్ ఏమో hundred times, second line thread ఏమో సిక్స్టీ ఫైవ్ టైమ్స్. ఇలా చుట్టూ ఆ థ్రెడ్కి ఈ థ్రెడ్కి కలిపి ఫ్యాబ్రిక్ గ్లూని అతికించుకోవాలి, ఏం ఊడిపోకుండా ఉంటుంది. ఇలా బ్లాక్ సిల్క్ థ్రెడ్తో నెక్లెస్ బేస్ రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో దా బ్లాక్ థ్రెడ్తో ఇలా దారాన్ని చుట్టుకోవాలండి. ఇక్కడ రింగ్ని తీసుకుంటున్నాను. ఇక్కడ బ్లాక్ సిల్క్ థ్రెడ్ పైనకి కనబడకుండా ఫ్యాబ్రిక్ గ్లూని అతికించ అతికించుకోవాలి. అలా దారాన్ని చుట్టుతూ ఇక్కడ రింగ్ని తీసుకున్నాను. రింగుని దారంలో రా రింగులో నుంచి దారాన్ని తీసుకుంటూ అలా నెక్లెస్ బేస్కి రింగుని అతికించాలి దారంతో.
రింగులో నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. అక్కడే ఆ దారానికి ఫ్యాబ్రిక్ గ్లూని అతికించాలి, కనబడకుండా ఉంటుంది. సేమ్ అటు సైడ్ కూడా రింగుని తీసుకోవాలి. బ్లాక్ బ్లాక్ థ్రెడ్ని చుట్టుతూ ఫ్యాబ్రిక్ గ్లూని ఇలా అతికించాలి చివర్లో ఉన్న దారానికి. సేమ్ ఇక్కడ కూడా రింగులో నుంచి దారాన్ని తీసుకుంటూ రింగులో నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. చివర్లో ఉన్న దారాన్ని అక్కడే చుట్టుతూ ఫ్యాబ్రిక్ గ్లూని అతికించు అతికించాలి. నెక్లెస్ బేస్ రెడీ అయిందండి. ఇప్పుడు ఫిష్ వైర్ని తీసుకోవాలి ఎలిఫెంట్ డిజైన్ కోసం. ఫిష్ వైర్కి ముందుగా ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. వైర్కి మళ్ళీ టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. పక్కకే చూపిస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి పక్కకి చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. వైర్కి సిక్స్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత ముందుగా తీసుకున్న టూ గోల్డెన్ బీడ్స్ని వదిలి చివర్లో టూ గోల్డెన్ బీడ్స్ని వదిలి మధ్యలో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకోవాలి. వైర్కి పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. వైర్కి పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని పైనుంచి కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ వైర్కి పైన వరుసలో కనిపిస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మనం ముందుగా గోల్డెన్ బీడ్స్ తీసుకున్నప్పుడు వైర్ చివర్లో కొద్దిగా ఉంటుంది కదండి, అక్కడే వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. ఇక్కడ వైర్కి చివర్లో ఒక గోల్డెన్ బీడ్ని వదిలి త్రీ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వైర్కి టూ వైట్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ పైన వరుసలో మధ్యలో టూ గోల్డెన్ బీడ్స్ ఉంటాయి కదా, అందులో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వైట్ బీడ్స్లో నుంచి వైర్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ వైర్కి టూ వైట్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న టూ వైట్ బీడ్స్లో నుంచి వైర్ని ఇటు సైడ్ తీసుకోవాలి. వైర్కి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. వైర్కి కిందే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. వైర్కి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. వైర్కి పైన చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వైర్కి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి.
పైన చూపిస్తున్న టూ వైట్ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత కింది వరుసలో ఉన్న టూ వైట్ బీడ్స్లో నుంచి వైర్ని అటు సైడ్ తీసుకోవాలి. వైర్కి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పైనే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి పక్కకే చూపిస్తున్న టూ గోల్డెన్ టూ వైట్ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకోవాలి. వైర్కి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ముందుగా తీసుకున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వైర్కి పక్కకి చూపిస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. అలాగే ఇక్కడ వైట్ బీడ్స్ పక్కకు మధ్యలో వైర్ ఉంటుంది కదండి, ఆ వైర్కి అటాచ్ చేసుకుంటూ ఆ వైర్లో నుంచి వైర్ని తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ వైర్కి పక్కకే చూపిస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని అటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ వైర్కి పక్కకే చూపిస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకోవాలి. అలా టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకుంటూ వైర్ని పైకి తీసుకోవాలి. టూ టూ గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదండి ఆ వరుసలో, ఆ టూ టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకుంటూ పై వరుసలో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లోకి తీసుకోవాలి వైర్ని. అలా పై వరుసలో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లోకి వైర్ని తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో ఉన్న వన్ గోల్డెన్ బీడ్లోకి వైర్ని తీసుకోవాలి. వైర్కి ఫైవ్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పై వరుసలోని కింది వరుసలో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని ఇటు సైడ్ తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత వైర్కి వన్ గ్రీన్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. అంటే ఆ సర్కిల్ మధ్యలో వచ్చేటట్టుగా, ఆ ఫైవ్ గోల్డెన్ బీడ్స్ సర్కిల్ మధ్యలో వచ్చేటట్టుగా తీసుకున్న తర్వాత వైర్కి ఆపోజిట్ సైడ్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. అలా చుట్టూ ఆ సర్కిల్ చుట్టూ ఉన్న గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని ఒకసారి తీసుకుంటూ రావాలి. స్టిఫ్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలా వైరు చుట్టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి తీసుకున్న తర్వాత వైరుకి ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో వన్ గోల్డెన్ బీడ్ని వదిలి పైన చూసిన గోల్డెన్ బీడ్స్లో నుంచి త్రీ గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకున్న తర్వాత దానిపైన చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి పైకి. అలా వైర్కి పైన చూసిన గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకోవాలి పైకి. వైర్కి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకోవాలి. మళ్ళీ టూ వైట్ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకోవాలి. మళ్ళీ పక్కకే చూసిన గోల్డెన్ బీడ్స్లో నుంచి వైర్ని తీసుకోవాలి. అలా బీడ్స్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. మనం ముందుగా ఎక్కడ వైర్ని ముడి వేసామో చివర్లో ఉన్న వైర్ని అక్కడే వైర్ని తీసుకుంటూ పోవాలి. అలా బీడ్స్లో నుంచి అక్కడే వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ రెండు ముడులు వేసుకోవాలి. వైర్ని కట్ చేసుకోవాలి. మంచి డిజైనర్ ఎలిఫెంట్ రెడీ అయిందండి. అది కూడా golden beads, white beads, green crystal బీడ్తో.
ఇక్కడ వైర్కి వేడి తగిలించాలి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. అలాంటిది మరొక ఎలిఫెంట్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఎంతో బాగా వచ్చాయి కదండి ఎలిఫెంట్స్. ఇందాక రెడీ చేసి పెట్టుకున్న నెక్లెస్ బేస్ని తీసుకోవాలి. ఇక్కడ మిడిల్లో వచ్చేటట్టుగా ఫ్యాబ్రిక్ గ్లూని అతికించాలి. ఫ్యాబ్రిక్ గ్లూని పెట్టుకున్న తర్వాత ఇక్కడ గ్రీన్ కుందన్స్ని అతికిస్తున్నానండి. మధ్యలో రౌండ్ది, దానిపైనే స్టిక్కర్ షేప్లో ఉండే డైమండ్ షేప్లో ఉండే గ్రీన్ కుందని అతికిస్తున్నాను. అలా కుందన్స్ అతికించిన తర్వాత బ్లాక్ థ్రెడ్ తీసుకోవాలండి. ఇక్కడ జర్దోసి గోల్డెన్ వైర్ని తీసుకున్నాను. ఆ గోల్డెన్ వైర్లో నుంచి ట్యూబ్లా ఉంటుంది కదండి, అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ కుందన్ చుట్టూ వచ్చేటట్టుగా ఇలా తీసుకోవాలి. మళ్ళీ నెక్లెస్ బేస్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారాన్ని దారాన్ని పైకి తీసుకోవాలి. ఇక్కడ మిడిల్లో కుందన్ చుట్టూ తీసుకున్న వైర్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి, అంటే అటాచ్ చేస్తూ. అలా అయితే ఆ గోల్డెన్ వైరు పైకి లేవకుండా ఉంటుంది కదండి, అందుకని అలా తీసుకోవాలి థ్రెడ్ని. కుందన్ చుట్టూ అలా వైర్ తీసుకున్న తర్వాత మరొక వైర్ని తీసుకున్నానండి. మరొక కుందన్ చుట్టూ తీసుకోవడం కోసం సేమ్ అదే లెంత్లో దాని పక్కకే చూస్తున్న కుందన్ చుట్టూ మరొక వైర్ని తీసుకోవాలి, ఇంతకుముందు మాదిరిగా తీసుకున్నట్టుగానే.
అలా నెక్లెస్ బేస్కి అటాచ్ చేస్తూ తీసుకోవాలి గోల్డెన్ వైర్ని. సేమ్ అదే మాదిరిగా ఇటు సైడ్ కూడా తీసుకోవాలి కుందన్ చుట్టూ గోల్డెన్ వైర్ని. అలా తీసుకున్న తర్వాత వెనకాల సైడు నెక్లెస్ బేస్కి థ్రెడ్కి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఆ లోటస్ షేప్ డిజైన్కి పక్కకే ఇందాక రెడీ చేసి పెట్టుకున్న ఎలిఫెంట్ని తీసుకోవాలి. ఆ నెక్లెస్ బేస్కి దారంతో అటాచ్ చేయాలి ఆ ఎలిఫెంట్ డిజైన్ని. అంటే బీడ్స్ మధ్యలో నుంచి ఇలా దారాన్ని ముడి వేసుకోవాలి, దారాన్ని తీసుకోవాలి నెక్లెస్ బేస్కి అటాచ్ చేస్తూ. అలా బీడ్స్ మధ్యలో నుంచి దారాన్ని కిందికి తీసుకుంటూ మళ్ళీ దారాన్ని పైకి తీసుకుంటూ ఎలిఫెంట్ డిజైన్ని నెక్లెస్ బేస్కి అటాచ్ చేసుకోవాలి బ్లాక్ థ్రెడ్తో. అలా అలా చుట్టూ తీసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. అలా బీడ్స్ మధ్యలో నుంచి దారం తీసుకుంటే దారం ఏమి కనబడకుండా ఉంటుంది. ఇక్కడ నెక్లెస్ బ్యాక్ దారానికి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇటు సైడ్ కూడా తీసుకోవాలి ఈ ఎలిఫెంట్ని కూడా. కరెక్ట్ మిడిల్ లెంత్లో చూసుకొని తీసుకోవాలి. సేమ్ అటు సైడ్ ఎలిఫెంట్ని ఎలా తీసుకున్నామో ఇటు సైడ్ కూడా ఎలిఫెంట్ని బ్లాక్ థ్రెడ్తో నెక్లెస్కి అటాచ్ చేసుకోవాలి. అలా అటాచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్లెస్ వెనకాల దారానికి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి.
దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ గోల్డెన్ జెరీ థ్రెడ్ని తీసుకున్నానండి. ఇక్కడ లోటస్ షేప్ కింద వచ్చేటట్టుగా గోల్డెన్ జెరీ థ్రెడ్ని నెక్లెస్ బేస్ కింది నుంచి పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత థ్రెడ్కి one white bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత గోల్డెన్ బీడ్ని వదిలి వైట్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి one white bead, one golden bead తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే గోల్డెన్ బీడ్ని వదిలి వైట్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అంటే నెక్లెస్ బేస్కి అటాచ్ చేస్తూనే తీసుకోవాలి ఈ బీడ్స్. మళ్ళీ ఒక గో ఒక వైట్ బీడు, ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. గోల్డెన్ బీడ్ని వదిలి వైట్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఆ లోటస్ షేప్ కింద మొత్తం ఇలానే వైట్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. మొత్తం white beads nine, golden beads nine వస్తాయి. అలా వచ్చిన తర్వాత గోల్డెన్ జెరీ థ్రెడ్ని నెక్లెస్ బేస్ కింది నుంచి కిందికి తీసుకోవాలి దారాన్ని. అక్కడే దారంలో నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారాలకి కనబడకుండా ఉండేందుకు ఫ్యాబ్రిక్ గ్లూని అతికించాలి, బ్లాక్ థ్రెడ్కైనా జెరీ థ్రెడ్కైనా. మంచి డిజైనర్ నెక్లెస్ రెడీ అయిందండి. అది కూడా బ్లాక్ సిల్క్ థ్రెడ్తో గోల్డెన్ బీడ్స్తో. ఆ బ్లాక్ సిల్క్ థ్రెడ్ పైన ఈ గోల్డెన్ బీడ్స్ ఎలిఫెంట్ డిజైన్ ఎంతో బాగా అనిపిస్తుందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఇలా ఎంతో ఈజీగా.
ఇక్కడ బ్యాక్ రోప్ డోరీని తీసుకున్నానండి. ఇలా తీసుకుంటే ఇది మనం నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు, పైకైనా కొద్దిగా మీడియం లెంత్లో అయినా వేసుకోవచ్చు. ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను చూడండి. శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుందండి ఈ నెక్లెస్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి, ఎంతో యూనిక్గా ఉంటుంది. ఇలా డిఫరెంట్గా డిజైన్ చేసుకొని నెక్లెస్ వేసుకుంటే, అది కూడా ఇంట్లోనే మనమే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు, తక్కువ ఖర్చులో అయిపోతుంది. ఇలా ప్రతిదీ బయటే కొనకుండా ఇలా ఇంట్లో కూడా మనమే తయారు చేసుకోవచ్చండి జ్యువెలరీ. ఎంతో బాగా వచ్చిందండి నెక్లెస్. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.